మంచిర్యాల జిల్లా Dandepalli మండలం నంబాల గ్రామంలో ఏడేళ్ల బాలిక అదృశ్యం కలకలం రేపింది. శనిగారపు శేఖర్ అనే మేకల కాపరి తన భార్య ఇద్దరు పిల్లలతో జీవనం సాగిస్తున్నాడు. సోమవారం సాయంత్రము తన చిన్న కుమార్తె Mahaanvita ఇంటి సమీపంలో ఆడుకుంటూ కనిపించకుండా పోయింది. ఎంత వెతికినా కనిపించలేదని తల్లిదండ్రులు వాపోయారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తును కొనసాగిస్తున్నారు.
ఆ పాపలు అన్నీ
పేరు వచ్చిందిగా.
ఏడు సంవత్సరాలు ఉంటాయి.
ఏడు పడాయి ఇప్పుడు, వచ్చే నెలలో పడతాయి. ఏడు ఇప్పుడు ఆరే నడుస్తాను. ఆరే పడతాయి.
మళ్ళీ మీకు ఇంకో సపరేట్ ఇప్పుడు
బాబు ఇటు రావే. ఏ వైద్య ఇద్దరు రండి. చలో బాబు, చలో అందరు లోటు.
ఒకటే తెస్తారు.
ఇది ఉందా? ఇంకా అర్థం కాదు.
ఏం కాదు, ఏం కాదమ్మా, భయపడకు భయపడకు.
అన్న అన్న.
కోపం వచ్చినప్పుడు పట్టేసాను, పడితే మధ్యలో పడతాయి. మళ్ళీ ఇటు మళ్ళీ ఇబ్బంది పడితే ఇబ్బంది అవుతుంది.
ఇటు రండి అమ్మా, ఓ అమ్మా.
రా రా రా.
రా, మళ్ళా మీది గురికొస్తారు.
ఆమె ఎటు ఎట్లా తప్పిపోయిందో కూడా తెలియదు సార్.
ఆరు ఏడు వేసుకోండి ఇక ఏడు
ఎన్ని గంటలకు?
ఆరు ఏడున్నర మధ్యలో
రాత్రి.
ఆరు ఏడు తింటే
మీరు ఎప్పుడు తెలుసుకున్నారు మరి?
నేను మా యారాళ్ళ ఇంట్లో ఫోన్ మాట్లాడుకుంటున్నా, ఆమె కనబడతలేదని ఎందుకు ఆట మొదలు పెట్టిన.
ఉమ్, ఉమ్,
మొదలు పెడితే ఆమె లేదు,
లేదు.
ఉమ్,
ఇల్లు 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 కళ్ళు వెనుకలాడినా కానీ ఏడ దొరకలేదు సార్.
ఉమ్.
నేను ఆమె ఎటు పోయింది కూడా గ్రహించలేదు సార్.
నేను మంచి నేను మంచి
మరి రాత్రి
రాత్రి మొత్తం కూర్చొని ఉన్నాం. మేము ఏం చేసాం, వెతుకుడు వెతికిండ్లు సార్, అదంతా కానీ ఏడ
ఏం వెతికిండ్రు ఇక ఎటన్నా? ఉమ్,
పత్తి ఇవన్నీ
ఆచకు దొరకలేదు సార్.
ఇక్కడ
ఆరాచే ఆనాడే
నైటే నైటే ఫోన్
ఎంత నైట్ చెప్పినాం సార్, అయినా
ఉమ్,
నైటే ఫోన్.
దొరకలేదు.
ఉమ్.
మేము పొద్దంత ఇంట్లోనే ఉన్నాం సార్, ఎటు వెళ్ళలేను.
పొద్దున్న దాకా ఇంటికాడనే ఉన్నాం, ముగ్గురం ఉన్నాం ఇంటికాడనే.
పాప కూడా ఎటు వెళ్ళదు, తిరగ షాప్ల పంట కూడా అటు ఎటు వెళ్ళదు ఆమె.
నిన్న స్కూల్కి పోయి వచ్చిందా?
నిన్న స్కూల్ పోలేదు సార్, ఇంట్లోనే ఉంచుకున్నా.
స్కూల్కి పోలే, ఇంటికాడనే ఉంది. ఇంటికాడ ఉన్నది. నేను ఆజ్ఞనే వండుకు పెట్టుకున్నాం, ఈయన మంచం ఆలుకున్నాం, ఈయన వండుకున్నాము. చిన్న బుక్కులు
ఆమె గాలి ఇల్లు ప్రభాకర్ వాళ్ళ ఇల్లు కూడా దాటది, ఈ
ఉమ్,
ఎవరి ఇంటికి పోదు,
లోకల్లోనే తిరుగుతుంది.
ఉమ్.
బయట పోనే పోదు.
లాట్రూమ్ కూడా నేనే తీసుకుపోతా సార్ ఆమెను. ఆమె ఎటు తప్పిపోయిందో కూడా మేము చూడలేం సార్ ఇక.
చక్కదనం ముద్దుకున్నది భయ్య. చక్కదనం ముద్దుకున్నది.
నిన్న దండేపల్లి మండలంలో నంబాలు గ్రామంలో ఎస్సీ కాలనీలో ఒక అమ్మాయి, ఏడు సంవత్సరాల అమ్మాయి Mahaanvita, ఆమె ఇంటి దగ్గర ఆడుకుంటున్నది. ఏడు గంటలకు ఇంటికి వచ్చింది. మళ్ళీ ఆడుకుంటూనే వెళ్ళింది. తర్వాత ఒక అరగంట తర్వాత తల్లిదండ్రులకు పాప రాకపోవడంతో మొత్తం పాప కనిపిస్తలేని చెప్పి వెతికారు. వెంటనే మాకు పోలీసులకు సమాచారంగా మేము కూడా రాత్రిపూట వచ్చేసి తెల్లారి వెతికాము. ప్రజెంట్ మిస్సింగ్ ఉంది పాప. దానికోసం డాగ్ స్క్వాడ్ పిలిపించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇంకా అన్ని కోణాలు కూడా దాని గురించి దర్యాప్తు చేస్తున్నాము. దీనికి సంబంధించిన కేసు కూడా నమోదైంది.